Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము తరిపోలము మూడు ఎకరాల ఇరవై గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము, వరిచేను. ఇది వచ్చేసి Peddavoora Village, Peddavoora Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Rythu Bandhu వస్తుంది, Rythu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి నూట ముప్పై కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి వంద కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి డెబ్బై రెండు కిలోమీటర్లు, చింతపల్లి నుంచి యాభై రెండు కిలోమీటర్లు, కొండమల్లేపల్లి నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అక్కడ నుంచి మనకు ఇరవై ఫీట్ల బాట అయితే అవైలబుల్గా ఉంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ ప్రాపర్టీ డీటెయిల్స్ షేర్ చేయండి friends. Thank you thank you for watching this video.